హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అంతా కూడా విలేజ్లో ఉంటుందన్నమాట. నేనైతే నా పుట్టింటికి వచ్చానండి. విలేజ్ వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు వీడియోస్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక, కానీ కానీ చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఊరు వచ్చి నాలుగైదు రోజులు అయింది. నాలుగైదు రోజులు ఏంటి, వారం అయింది. కానీ ఒక్క వీడియో కూడా షేర్ చేయలేకపోయాను. ఈరోజు పట్టు పట్టి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఈ వీడియోలో నా నా గురించి, నా నేను ఎక్కడ పుట్టాను, ఎంతవరకు చదువుకున్నాను, ఇంతకుముందు ఏం చేశాను, ఇప్పుడు ఏం చేస్తున్నాను అనేది నా గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీడియోని నచ్చింది అనుకుంటే ఎండింగ్ వరకు చూడండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇక ఇక్కడైతే పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు వేసుకుంటారు కదా. పల్లెటూరులో అయితే తప్పనిసరిగా కొంచెం చీకటిగా ఉండగానే, అంటే వెలుతురు బాగా రాకుండానే ముగ్గు అయితే వేసుకుంటారండి. ముగ్గుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అందులోనూ ఈరోజు ఫ్రైడే కదా. ఫ్రైడే రోజు అయితే అందరూ కూడా చక్కగా మంచి ముగ్గులు వేసుకుని రంగులు వేసుకుంటారండి. నాకైతే కొంచెం లేట్ అయింది. ఇక ఇంకా ఇక్కడ వాళ్ళైతే ఇంకా ఎర్లీగా ముగ్గు వేసుకుంటారనమాట. అందులోనూ వీడియో షూట్ చేస్తూ ముగ్గు వేశాను కదా, ఊడుస్తూ ఇంకాస్త లేట్ అయిపోయిందనమాట. ఇంకా పొద్దున్నే లేచేసి బయటంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టి లోపలికి వచ్చిన తర్వాత ఈ బాబు వచ్చేసి మా చెల్లి వాళ్ళ బాబు దుప్పటి మడతేస్తాడంట, రావట్లేదని తర్వాత నాకే ఇచ్చాడు. ఇక ఆ తర్వాత లోపల ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి ఇక స్నానం అయితే చేసి వచ్చానమాట, దీపారాధన చేసుకుందామని. నేను స్నానం చేయకముందు ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడే ఒక పక్కన స్టవ్ మీద ఇడ్లీ వేశాను. అలాగే పల్లీలు పచ్చిమిరపకాయలు కూడా వేయించాను అనమాట చట్నీకి. ఇక మళ్ళీ ఈ పనులంతా అయిపోయేసరికి అది చెయ్యాలంటే లేట్ అయిపోతుంది కదా. ఈ పనులు చేస్తూనే మధ్య మధ్యలో ఆ పనులు కూడా చేస్తూ ఉన్నాను అనమాట. టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. పూజ అంతా అయిపోయేసరికి చక్కగా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. పూలు కూడా మా ఇంట్లో పూలేనండి. చక్కగా చెట్టు నిండా మందార పూలు పూస్తాయి. ఆ పూలతోటి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఇక ఊరైతే వచ్చానని చెప్పాను కదా, వచ్చి కూడా వారం రోజులైందనమాట. ఇక ఇంకో నాలుగైదు రోజులు అయితే ఉంటాను. కొన్ని వీడియోస్ వీలైతే ఇంకొన్ని వ్లాగ్స్ ఇక్కడి నుంచే షూట్ చేసి షేర్ చేయాలనుకుంటున్నాను. వ్లాగ్ ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతకీ ఊరెందుకు వచ్చానంటే మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారండి. మా చెల్లికి ఇద్దరు బాబులు అనమాట. అంటే ఒక బాబు బాగా థర్డ్ మంత్ త్రీ మంత్స్ బాబు అనమాట. ఇంకో బాబు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, ఫోర్ ఇయర్స్ అనమాట. ఇంకా తను ఒక్కతే పిల్లలతో చేసుకోలేదు, నేను కూడా తోడుగా వచ్చానమాట. నేను వచ్చి కూడా ఒక వారం రోజులు అయింది. ఇంకో నాలుగైదు రోజులు ఉండొచ్చు. వీలైతే కొన్ని వీడియోస్ మరి ఇక్కడ మళ్ళీ షూట్ చేసి షేర్ చేస్తాను.
ఇంకా ఇక్కడ చూడండి, వాటర్ కూడా ఇంతకు ముందు విలేజెస్ లాగా కాదండి, ఇప్పుడు కూడా విలేజెస్లో అన్నీ దొరుకుతున్నాయి అనమాట. మనకి వాటర్, మినరల్ వాటర్ కావాలంటే, అంటే can water కావాలంటే ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటాం కదా, ఇక్కడైతే ఇలా డైలీ వచ్చి క్యాన్లో పట్టి వెళతారనమాట. రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఈచ్ can five ten అనుకుంటా, నేను సరిగా మా నాన్న కనుక్కోలేదు, మన అంతైతే ఉండదనమాట. వీళ్ళు అక్కడ దాకా వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇలా పోసి అయితే వెళతారనమాట. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి టమాటా రైస్ చేశాను అనమాట. నేను మొన్న ఒక మన వీడియోస్లో ఒక షార్ట్లో టమాటా రైస్ పోస్ట్ చేశాను అనమాట. అది చూసి అక్క నీ వీడియో చూసి టమాటా రైస్ తినాలనిపించింది నాకు, ఈరోజు టమాటా రైస్ చేయవా అని అడిగింది అనమాట మా చెల్లి. ఈరోజు కాదు, మూడు నాలుగు రోజుల నుంచి అడుగుతుంటే అది ఈరోజు కుదిరిందనమాట. ఇంకా టమాటా రైస్ చేశాను. ఆ తర్వాత ఇక మా తాత వాళ్ళు అంతా అంటే కొంచెం టమాటా రైస్ అంటే మసాలా వేస్తాం కదా, తినలేరులే అని రైస్ వైట్ రైస్ కూడా వండాను. అలాగే బెండకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. ఇక లంచ్ వచ్చేసి టమాటా రైసు, బెండకాయ ఫ్రై, మామూలు వైట్ రైస్ వండాను. ఇక పెరుగు కూడా ఉంటుంది విలేజ్లో. ఇక్కడ పాలుకి పెరుగుకి అస్సలు కొదవ ఉండదండి, బాగా గట్టి చిక్కటి పాలు దొరుకుతాయి, మీగడ కూడా బాగా కడుతుందనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పని చేసుకుంటున్నప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. అవి ఆరిపోయిన తర్వాత నేను డాబా మీదకి తీసుకెళ్ళి ఆరేస్తున్నాను. వ్యూ చూసారా ఎంత బాగుందో. మా ఇల్లు అనమాట కొంచెం పక్కకు ఉంటుందన్నమాట, ఊరంతా ఒక సైడ్ ఉంటుంది, మా ఇల్లు ఊరికి కొంచెం చివరగా ఉంటుంది అన్నట్లు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మా ఇంటి వెనక మారే ఇక పొలాలు అనమాట. ఇంకో సైడ్కి రెండు ఇళ్ళు ఉంటాయి, ఇక దాని పక్కన మొత్తం పొలాలే అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నా ఒకప్పుడైతే అందరం కూడా సిటీస్లో ఉంటే బాగుంటుంది, సిటీస్లో ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి, సిటీస్లో కరెంటు పోదు ఇలా అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. నా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మేము విలేజ్ నుంచి సిటీకి వెళ్ళేవాళ్ళం అనమాట స్కూల్కి. ఇక్కడ ఉంటే బాగుంటుంది, సిటీ వాళ్ళైతే స్కూల్ దగ్గరే ఉంటుంది, మనమైతే ఎక్కడి నుంచో బస్సు ఎక్కి రావాలి, బస్సులు టైంకు దొరకవు, ఇలాంటి రీజన్స్తో సిటీలో ఉంటే బాగుంటుంది అనిపించేది. కానీ ఇప్పుడైతే ఎప్పుడైనా విలేజ్ వస్తే ఈ వాతావరణం చూసి అబ్బా వీళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటున్నారు, వీళ్ళకి ఎంత వాతావరణం బాగుంటుంది, మనకైతే పొల్యూషన్ కదా, ఎటు చూసినా ట్రాఫిక్ పొల్యూషను, ఇరు కొంచెం ఇరుకుగా ఉంటుంది, ఇంత ప్రశాంతంగా ఉంటుంది ఉండదు అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరేమనుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం అంతా కూడా పిల్లలతో కాలం గడిపేసాం, పిల్లలతో కాసేపు ఆడుకుంటూ కాసేపు రెస్ట్ తీసుకున్నాము, ఒక అరగంట ఏమో నిద్ర కూడా పోయాను. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా నెక్స్ట్ ఇల్లంతా సర్దేసి ఇల్లు ఒకసారి పై పైన ఊడ్చేసి ఇక ఇప్పుడు బయట కూడా మాకు బయట ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇటు ఫ్రంట్ సైడ్ ఉంటుంది, ఆ పక్కన ఉత్తరం సైడు తూర్పు సైడ్ కూడా ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఊడ్చేదంతా కూడా తూర్పు సైడు, ఆ పక్కనంతా కూడా ఫ్లోర్ ఫ్లోరింగ్ ఉంటుంది కదా, అదంతా ఉత్తరం సైడ్ అనమాట. ఇదంతా ఒకసారి ఊడ్చేసి బయట వాకిలి కూడా ఊడ్చేస్తాను. సాయంత్రం పైగా శుక్రవారం కదా, సాయంత్రం మంచిగా ఊడ్చేసి త్వరగా ఊడ్చేసి దీపం పెడదామన్న ఉద్దేశంతో కొంచెం పెందలాడి స్టార్ట్ చేశాను అనమాట. ఇంతకీ ఈ ఊరు ఎక్కడక్క, ఎక్కడా మీ ఊరు అని అడుగుతారా? మేము విజయవాడలో ఉంటాము, మీరు అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఇక్కడ నాన్న వాళ్ళు అంటే మా విలేజ్, నా పుట్టిల్లు వచ్చేసి గుంటూరు జిల్లా అనమాట. ఇక ఊరు చెప్పడం అంతగా ఇష్టం లేదు, సోషల్ మీడియాలో ఎవరు ఊరు చెప్పరు కదా. ఇక గు ఇక్కడ గుంటూరు జిల్లాలో ఒక పల్లెటూరు అనమాట. చాలా చిన్న పల్లెటూరు అండి. నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడేనమాట. నేను వచ్చేసి నా పేరు, నా గురించి చెప్పాలంటే నా పేరు రాజేశ్వరి. మీలో ఎంతమందికి నా పేరు తెలుసు అనేది కామెంట్ చేయండి. నేను ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు మాత్రమే చదువుకున్నాను. డైలీ ఈ ఊరు నుంచి పక్క సిటీకి వెళ్ళి రోజు బస్సులో వెళ్ళి చదువుకునేదాన్ని అనమాట. నేనే కాదు, మా ఊర్లో పిల్లలంతా కూడా అంతేనమాట. డైలీ ఇక్కడి నుంచి సిటీకి వెళ్ళి అక్కడ చదువుకునేవాళ్ళు. సో నాకు టెన్త్ క్లాస్ వరకే నేను చదువుకున్నాను. ఆ తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ కొంచెం ఎర్లీగా అయింది. ఇక మ్యారేజ్ అయిన దగ్గర నుంచి విజయవాడలోనే ఉంటున్నాము. అక్కడ నేటివ్ ప్లేస్ అనమాట అత్తయ్య గారి వాళ్ళది. అది కూడా సొంత ఇల్లే కాబట్టి ఇక పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒకే ఇంట్లో ఉంటున్నాము. ఆ ఇంట్లో వీడియోస్ మీరు చాలామంది చూసే ఉంటారు. ఇక మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇద్దరు బాబులు. వాళ్ళు కొంచెం పెద్ద అయ్యే వరకు, అంటే వాళ్ళకి ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు నేను ఆ పిల్లలతోటి నేను బిజీగా గడిపేశాను కదా గడిపేశాను. ఆ టైంలో అయితే నేను ఏమీ చెయ్యాలనుకోలేదు, చెయ్యలేదనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేసిన తర్వాత నాకుగా నేనుగా ఏమైనా చెయ్యాలి అనే ఆలోచన అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత చెయ్యాలి చెయ్యాలన్న తపంతో నేను ఫస్ట్ అయితే టైలరింగ్ నేర్చుకున్నాను. టైలరింగ్ నేర్చుకున్నా కూడా యూజ్ లేకుండా పోయింది. ఎందుకంటే మా వారు టైలరింగ్ అంటే బయట వాళ్ళకి బట్టలు కుట్టడం అంతగా ఇష్టపడేవాళ్ళు కాదు. ఎందుకు ఆయనకు ఒక్క ఫీలింగ్ ఉందన్నమాట, టైలరింగ్ చేస్తే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, మోకాళ్ళు అరిగిపోతాయి అంటూ ఉండేవాళ్ళు. వద్దులే వద్దులే అంటూ ఉండేవాళ్ళు అనమాట. అక్కడికి ఆయన తెలి ఆయనకి తెలియకుండా కొన్నిసార్లు కుడుతూనే ఉండేదాన్ని. కానీ ఎంతవరకైనా మేనేజ్ చేయగలమో ఆయనకు తెలియకుండా. సో ఆ టైలరింగ్ అనేది అంతటితో ఆగిపోయిందనమాట. ఇక ఆ తర్వాత ఏమైనా చెయ్యాలి ఏమైనా చెయ్యాలి అని అనుకుంటూ ఉండేదాన్ని కదా. ఆ తర్వాత సిస్టంలో నేను క్యాప్చా వర్క్ అని ఒక వర్క్ చేసేదాన్ని అనమాట. అది డైలీ బేస్డే. అది ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుని ఉన్నాను, టైప్ నేర్చుకున్నాను. ఆ తర్వాత ఆన్లైన్లో ఏదో క్యాప్చా వర్క్, కొన్ని వర్డ్స్ మనం ఎంటర్ చేయాలన్నమాట. ఇన్ని వర్డ్స్ ఎంటర్ చేస్తే సిస్టంలో మనకి ఇంత అని వస్తూ ఉంటుంది. అలా కొంత మనీ అయితే సంపాదించేదాన్ని అనమాట. కానీ అది చాలా తక్కువ ఉండేది. ఆ తర్వాత కొన్నేళ్ళకి కొన్నేళ్ల తర్వాత మళ్ళీ షాప్ పెట్టుకున్నాము. షాప్తో ఒక పదేళ్ల పాటు గడిచిపోయింది. ఆ తర్వాత పదేళ్ళు కాదండి, ఒక షాప్ ఎయిట్ ఇయర్స్ ఉందనకంట. కరోనా టైంలో షాపు తీసివేయవలసి వచ్చింది. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇలా నాకు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండటం ఇష్టం లేదు, ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటూ ఉంటానన్నమాట.
ఇక ఈవినింగ్ అయిపోయింది, మంచిగా ఇంట్లో కూడా దీపారాధన చేశాను. కార్తీక మాసం కదా, బయట కూడా దీపాలు పెట్టాను అనమాట. సంధ్య వెలుగులో ఇల్లు అయితే ఇలా ఉంది, చూడటానికి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మరి ఈ villagevlog వీడియో మీ అందరికీ ఎలా ఉంది, వీడియో నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి అనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.